మన పిల్లల భవిష్యత్తు మార్చే మాట్లాడుతురా సరే అండి. మన పిల్లల భవిష్యత్తు మార్చే mega P T M two point zero జరుగుతుంది. పిల్లల చదువు మనందరి బాధ్యత. చదవడం, రాయడం, లెక్కించడం ఈ వస్తే కనీస జ్ఞానం వస్తేనే పిల్లలు బాగా చదవాలి. బాగా చదవాలంటే మాతో పాటు మీరందరూ కూడా సహకరించాలి. తప్పనిసరిగా వాళ్ళు ఏం చదువుతున్నారు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం వర్క్ చేస్తున్నారు, ఇవన్నీ మీరు గమనిస్తే బాగా చదువుతారు. అందుకని మీరు కూడా పేరెంట్స్ కూడా మీ పిల్లల పట్ల కొంత సమయం కేటాయించండి. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ముఖ్యంగా ఈ ఫోన్లకు అలవాటు పడ్డారు పిల్లలు. ఆ ఫోన్లు అనేవి లేకుండా చూసుకోండి, వాటికి అలవాటు పడ్డారు. తర్వాత నిన్న ఎస్ఐ గారు వచ్చారు మన కాలనీకి. వచ్చి ఏంటి పరిస్థితి అంటే గంజాయికి అలవాటు పడ్డారు, హై స్కూల్లో కంప్లైంట్లు వస్తున్నాయి అని చెప్తున్నారు. మీరు మీ పిల్లల్ని గమనించుకోండి, అట్లాంటి అలవాట్లు లేకుండా చూసుకోండి, వాళ్ళకి దూరంగా ఉంచండి. వాటికి అలవాటు పడితే జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఒకసారి చెప్పమన్నారు సార్ నిన్న వచ్చి, కంపల్సరీ ఒకసారి పేరెంట్స్ వస్తారు, వాళ్ళందరికీ చెప్పండి అని చెప్పారు. కాబట్టి మనం మన పిల్లల్ని బాగా చదివించాలంటే మీ సహకారం కూడా కావాలి. మన స్కూల్లో స్కూల్లో వచ్చేటప్పటికి మొత్తం తొంభై రెండు మంది పిల్లలు ఉన్నారండి. ఐదుగురు స్టాఫ్ ఉన్నాం టీచర్స్ని, ఒక టీచర్ లీవ్లో ఉన్నారు. మనకి ప్రతి తరగతి గదికి విశాలమైన క్లాసెస్ ఉన్నాయి, మనకి ఫ్యాన్లు ఉన్నాయి చక్కగా. ప్రతి క్లాస్కి మనకి ఇరవై ఇరవై ఐదు మంది కంటే ఎక్కువ రావట్లేదు. తర్వాత ఆర్ఓ వాటర్ సిస్టమ్ ఉంది, అది కొంచెం రిపేర్ అయితే మొన్న టీచర్ గారు బాగు చేయించారు, ఒక పదివేలు పెట్టి. అవి మళ్ళీ ఫండ్స్ వచ్చినప్పుడు మనం అడ్జస్ట్ చేస్తాము. టీచర్ గారు బాగు చేయించారు, వాటర్ వస్తున్నాయి, ఈ రోజు జస్ట్ రిపేర్లో ఉంది. తర్వాత బాయ్స్కి గర్ల్స్కి సపరేట్గా మనకి టాయిలెట్స్ ఉన్నాయి అందరికీ. మన ఇళ్లలో కూడా కొంతమంది ఇళ్లలో అంత బాగుండవు, ప్రతిరోజు క్లీన్ చేస్తాం. అవి ఒక ఆయా ఉంది అక్కడ, ప్రతిరోజు నీట్గా ఉంచుతారు. వండటానికి ఎండిఎం ఏజెన్సీ ఉంది. ప్రతిరోజు పిల్లలకి మంచి శుచికరమైన భోజనాలు పెడుతున్నారు. ప్రభుత్వం వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, వాళ్ళు మన ప్రభుత్వ పాఠశాలకి రకరకాల సౌకర్యాలు కల్పించారు. ప్రతి విద్యార్థికి కూడా యూనిఫామ్స్, తర్వాత బుక్స్, షూస్, బెల్ట్స్ ఇవన్నీ కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా దీని ద్వారా ఇస్తున్నారు. తర్వాత text books, work books, dictionaries ఇవన్నీ కూడా మనకి ఉచితంగా ఇస్తున్నారు. ఇంకా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అండి. మధ్యాహ్నం పూట ఇప్పుడు సన్న బియ్యం అది ట్యాగ్ లేసి వస్తాయి, అవి అది కల్తీ చేయడానికి కూడా వీలు లేదు. ఇంతకుముందు అంటే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, కడుపులో నొప్పి వస్తుంది, పిల్లలు తింటలేదు అంటున్నారు. కానీ దానికోసం మంచి క్వాలిటీ రైస్ ఇస్తున్నారు. మన సన్న బియ్యం అంటాం, అవి మన ఇళ్లలో వండుకునే బియ్యమే ఇస్తున్నారు. చక్కగా తింటున్నారు పిల్లలు కూడా. రోజుకొక ఫుడ్ ఉంటుందండి ఇక్కడ. అన్నము, సాంబారు, పులిహోర ఒక రోజు, వెజిటబుల్ రైసు, గుడ్డు కూర, అన్నము, పొంగలి, చారుతో ఇస్తారు. ఇవన్నీ కూడా ప్రతిరోజు గుడ్డు కూడా ఉంటుంది. రోజు మార్చి రోజు రాగి జావ ఉంటుంది, చిక్కీ ఉంటుంది. ఏవైతే పిల్లలకి బలవర్ధమైన ఆధారం, మన ఇళ్లల్లో కూడా మనం ఆ చిక్కీలు ఇవ్వలేము, ఎందుకంటే మనకి ఐరన్ లోపం ఉంది పిల్లలకి. వాటి కోసం చిక్కీలు ఇస్తారు. రాగి జావ మీకు రాయలసీమ వైపు వెళ్తే రాగి బాగా వాడతారు. ఆ రాగి ఫుడ్ వల్ల మనకి మాల్ట్స్ ఉంటే రైస్ కంటే కూడా మంచిది అది. అట్లా మంచి పౌష్టికమైన ఆహారం ఇస్తున్నారు ఇక్కడ. తర్వాత తల్లికి వందనం స్కీమ్ కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు, అంటే ఆ మెయింటెనెన్స్ కింద ఒక రెండు వేలు పోయినా మిగతాయి పదమూడు వేలు మీ పిల్లలకి ఇస్తారు. సపోజ్ ఇంతకుముందు ఒకరికి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళందరికీ పడతాయి. మీకు ఎవరికన్నా ఆ టైంలో పడకపోతే సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏవో సవరణలు చెప్తారు, మీరు సరి చేసుకుంటే వస్తాయి అమౌంట్. కాకపోతే దాని కండిషన్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉండాలి. మీరు పిల్లల్ని ఒకరోజు బడికి పంపి ఒకరోజు బడికి పంపకపోతే రాదు. ఏంటండి మా పిల్లలు వచ్చినా కూడా పడలేదు అనుకుంటారు చాలామంది, కానీ హాజరు ఉండాలి. ఇప్పుడు అంతా ఆన్లైన్ అవుతుంది. ఒకప్పుడైతే మీరు చెప్పి వెళ్ళినా కూడా ఏదన్నా అటెండెన్స్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అట్లా జరగదు. ఖచ్చితంగా పిల్లవాడు వస్తేనే ఆన్లైన్లో అటెండెన్స్ జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీ పిల్లల్ని ప్రతిరోజు బడికి పంపండి. వాళ్ళు పెట్టింది ఏంటంటే అలా అన్నా పంపితే పిల్లలు చదువు వచ్చిందండి. ఒకరోజు బడికి వచ్చి ఒకరోజు బడికి రాకపోతే వాళ్ళకి చదువు రాదు.